Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక జనవరి 2025. Kathamanjari నిర్వహించిన శ్రీమతి పోడూరి నాగమణిశ్రీ స్మారక కథల పోటీలో మూడో బహుమతి పొందిన కథ మంచు తెరలు. రచన శ్రీమతి గొర్తి వాణి శ్రీనివాస్. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న. మంచు తెరలు కథ. గతం మర్చిపోయి తమ్ముడు గుమ్మంలో అడుగు పెడతానంటారా? పర్యవసానాలు బాగా ఆలోచించుకోండి. కాత్యాయని హాల్లోకొచ్చి గట్టిగా అనేసరికి సత్యం ఒక్క క్షణం భార్య వంక చూసి గట్టిగా ఊపిరి పీల్చుకుని, వాడి కూతురు పెళ్లికి నన్ను రమ్మని శుభలేఖ పంపాక వెళ్ళకపోతే బాగుంటుందా? నేను వెళ్ళి తీరుతాను, నువ్వు రాపోతే మానే విసుగ్గా అన్నాడు కుర్చీలో కూర్చుని శుభలేఖ తెరిచూస్తూ. మీరు మీరు ఒకటేగా, నేనేగా బయటిదాన్ని. కాని నా భర్త ఆత్మాభిమానం దెబ్బతింటే తోక తొక్కిన తాచునవుతానని నాకు తప్ప ఎవరికి తెలుస్తుంది? మాట పడ్డమంటే కంఠం తెగినట్టే అనేంత పట్టుదల ఉన్నవాణ్ణి నేనని చాలాసార్లు మీరే నాతో అన్నారు. తీరా వెళితే అక్కడ అవమానం జరిగితే తట్టుకోగలరా? అసలే మీ తమ్ముడికి దూకుడెక్కువ. గతంలో మాట్లాడిన మాటలు మర్చిపోయారనుకుంటా. కూరలు తరిగే చాకు ప్లేటు ముందు పెట్టుకుని వంకాయలు తరిగి నీళ్లల్లో వేస్తూ మధ్యలో భర్త వంక చూస్తూ అంది కాత్యాయని. సత్యం పడక్కుర్చీలో వాలి ఆలోచనలో పడ్డాడు. అప్పుడు ఉడుకు రక్తం కాబట్టి వాడి గడప తొక్కనని మంగమ్మ శపథం చేశాను. ఈ మలి వయసులో బింకాలు చెల్లుబాటవుతాయా? దీర్ఘాలోచనలో పడ్డాడు సత్యం. 25 ఏళ్ల క్రితం సంగతి. తమ్ముడు శ్రీశైలానికి చదువు అబ్బలేదు. ఊళ్ళో చిన్న చిన్న ఎలక్ట్రిక్ పనులు చేస్తూ ఉండేవాడు. మంచి పనివాడు, అయినా కుదురు కాస్త తక్కువ, స్నేహితులు ఎక్కువ. ఎవరైనా ఫ్యాన్లు రిపేర్కిస్తే వైండింగ్ పోయిందని, బాల్ బేరింగులు పోయాయని, కొత్త వేయాలని చెప్పి పాతవే వేసి వాళ్ల దగ్గర నుంచి ఎక్కువ డబ్బులు తీసుకునేవాడు. అదేదో గొప్ప విషయంలా తనతో చెప్పేవాడు. నాన్న సరిగ్గా పట్టించుకోలేదు. అమ్మ మాట వినేవాడు కాదు. ఊళ్ళో పనీపాట లేకుండా తిరుగుతున్నావని మావయ్య వాళ్ళ ఊరు తీసుకెళ్లాడు. ఆయనకున్న 4 ఎకరాల మామిడి తోట, కొబ్బరి తోటల్ని చూసుకోమని చెప్పాడు. కాని శ్రీశైలం నమ్మకంగా ఉంటూనే కొబ్బరికాయలు కొట్టుకుని తాగడం, మామిడికాయలు కోసుకుని తినడం చేసేవాడు. మేనల్లుడేగా తింటే ఏం పోయిందని మావయ్య చూసి చూడనట్టు వదిలేసేవాడు. అది ఆసరాగా తీసుకుని కొబ్బరి మామిడికాయల్ని మారుబేరానికి అమ్ముకునేవాడు. ఎవరో మావయ్యకి చెబితే శ్రీశైలం ఒప్పుకోకపోగా చెప్పిన వాళ్ల మీద దౌర్జన్యంగా కలబడ్డాడు. మావయ్యకి విసుగుపుట్టి ఇద్దరినీ అక్కడి నుంచి తరిమేశాడు. అప్పటికే 25 ఏళ్లొచ్చాయి. ఏ ఉద్యోగం లేదు. కాలం ఎంత విలువైందో చేతిలో ఏ పని లేకుండా చిల్లిగవ్వ లేకుండా నిలబడ్డప్పుడు తెలిసింది.
తనైతే ఒక స్కూల్లో ట్యూటర్గా చేరాడు. శ్రీశైలం ఆటో అద్దెకి తీసుకుని నడుపుతూ కొన్నాళ్లు గడిపాడు. అక్క పెళ్లైన 3 ఏళ్లకు ఇద్దరు పిల్లలతో తిరిగి పుట్టింటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. అక్క కాపురంలో రేగిన కలతలు చిలికి చిలికి వాళ్ల విడాకుల దాకా వెళ్ళింది. నాన్నేమో అతిశయంతో వాళ్లతో మాట్లాడడానికి కూడా వెళ్లలేదు. కనీసం ఇదేం పనని అల్లుడిని మందలించలేదు. పైగా విషయం కనుక్కురమ్మని తన భార్యని పంపాడా పెద్ద మనిషి. వాళ్ళూరుకుంటారా? దొరికిందే సందని అక్కని తిట్టి, అన్నదమ్ముల్ని తిట్టి, చివరికి నోట్లో నాలికలేని అమ్మని కూడా నోటికొచ్చినట్టు తిట్టారు. ఇటు భర్తతో చెప్పలేక, కూతురికి నచ్చజెప్పలేక మూగగా ఏడ్చిన అమ్మ తెల్లారి మంచం నుంచి లేవలేదు. పక్షవాతం బారిన పడిన తల్లిని చూసుకునేందుకు వంతులు పోయాంగా. కాత్యాయని వంట పూర్తి చేసి హాల్లోకొచ్చింది. ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? అతగాడు నన్నన్న మాటలు మీరు మర్చిపోయినా నేను మర్చిపోలేను. మన పెళ్ళయ్యాక మీ ఇంటికి ఎప్పుడు వెళ్ళామో గుర్తుందా? మన పెద్దమ్మాయి పుట్టినప్పుడు. మీ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు. మీరు నన్ను అక్కడ దింపెళ్ళాక అతనన్న మాటలు నా చెవిల్లో ఇంకా రింగుమంటున్నాయి చెబుతూ కళ్ళొత్తుకుంది కాత్యాయని. అప్పుడు వాడిది ఉడుకు రక్తం, విచక్షణ తెలియని వయసు, నోటికి ఏదొస్తే అది అనేసేవాడు. అమ్మా నాన్నల మరణ సమయంలో కూడా మనం వెళ్ళలేదు. ఆ క్షోభ నాకు ఉండనే ఉంది. వాడికి 60 ఏళ్ళు వస్తున్నాయి. పిల్ల పెళ్లి చేసుకుంటున్నాడు. నన్ను రమ్మని కార్డు పంపాడు. బతికినంతకాలం బతకం. కలిసి పెరిగిన వాళ్ళం. ఆ మమకారం పీకుతోంది కాత్యా. నీ మాట పట్టుకుని వెళ్ళకపోతే ఇహ మేమిద్దరం కలిసే క్షణాలు రావేమో. కళ్ళజోడు తీసి కళ్ళు తుడుచుకున్నాడు సత్యం. సరే, నేను మీతో వస్తాను. మీ తమ్ముడు ఏదైనా తేడాగా మాట్లాడితే వెంటనే తిరుగు ప్రయాణమే అంది కాత్యాయని వంట పని పూర్తి చేసి డైనింగ్ టేబుల్ సర్దుతూ. అలాగే, వాడేమన్నా నువ్వు పట్టించుకోకు, కాస్త ఓపిగ్గా ఉందాం. పెళ్లికి పిలిచి తగువు పెట్టుకోళ్లే. ఏమో చూద్దాం. ఆనాడు ఆస్తి కూడా తీసుకోకుండా కట్టుబట్టలతో ఇల్లు వదిలొచ్చేశాం. ఇల్లమ్మిన డబ్బులో కొంత ఇస్తాను రమ్మని కబురు చేసినా మీరు వెళ్ళలేదు. ఆ డబ్బేం చేశాడో మరి. మీ పంతం అలాంటిది అంది డిన్నర్ ప్లేటు బట్టతో తుడుస్తూ. డబ్బుదేముంది కాత్యా, ఆదరంగా అన్నయ్య అని పిలిస్తే చాలు. ఈ వయసులో ఇంకేం కావాలి నాకు? అందుకే అన్నాను మీరు మీరు ఒకటేనని. ఆస్తులు వాళ్ళకి, తులుపుళ్ళు నాకు. మీరింత మూగజీవి కాబట్టే మీ తమ్ముడు ఆటలు సాగుతున్నాయి. చెవులు మెలేసి నా జ్యేష్ఠ భాగం నాకు రాసివ్వు అంటే అప్పుడు తెలిసేవి మీ ప్రేమలు ఏ పాటివో. కంచంలో అన్నం వడ్డించి వచ్చి భోంచేయమంది. పెడితే పెళ్లి కూతురు, పెట్టకపోతే ఏదో కూతురు అని అనుకునేంత నాసిరకం కాదు నీ మొగుడు. అప్పుడేదో కోపంతో వాడింటికి వెళ్ళనన్నాను. మా తాతల నాటి ఆస్తి వాడు తిన్నా నేను తిన్నా ఒకటేలే, మనకేం లోటు లేదుగా ఇప్పుడు. లేచొచ్చి భోజనం కంచం ముందు కూర్చున్నాడు.
మీరు సర్దుబాటు గుణం మీ తమ్ముడు కూడా ఉంటే బాగుండేది అని నసుగుతూ ఇల్లు సర్దొచ్చింది. మదర్పిత చందన తాంబూలాది సత్కారాలు స్వీకరించి ప్రార్థన. మంగళమహత్ శ్రీ శ్రీ శ్రీ. మీ ఆగమనాభిలాషి సత్యకుమార్ దంపతులు, శ్రీశైలం దంపతులు. మా తమ్ముడు నా పేరు కూడా శుభలేఖలో వేశాడు చూశావా అన్నాడు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. ఒక మాట చెప్పనా, ఈ రోజుల్లో జనాలు ఎలా ఉన్నారంటే గతంలో వదిలేసిన బంధుత్వాన్ని వాళ్ళ ఇళ్లల్లో కార్యక్రమాలు అనగానే అమాంతం కలిపేసుకుంటున్నారు. లేకపోతే అవతల పెళ్లివారు వీళ్లకు బంధువులు లేరని అనుకుని నవ్విపోతారని ఒక ఫీలింగ్తో ప్రేమలో ఒలకబోస్తున్నారు. అవన్నీ నిజాలు కావని మనకి వాళ్ళకి తెలుసుగా అంది పక్కలు దులిపేస్తూ. కాత్యాయని చెప్పింది నిజమే అనిపించినా ఇవన్నీ అన్ని కుటుంబాల్లో ఉండేవేలే అన్నాడు సత్యం. వాళ్ళిద్దరి తర్జన భర్జనలు మరో వారం రోజులు సాగాయి. సత్యానికి తమ్ముడు కూతురు పెళ్లికి వెళ్లాలని బాగా కోరికగా ఉందని అర్థం చేసుకున్న కాత్యాయని, అక్కడ ఏం జరిగినా కిక్కురు మనకుండా ఉంటేనే వెళ్దాం, వచ్చాక బాధపడి హాస్పిటల్ పాలైతే మాత్రం బాగుండదు, ఆ ముందే చెప్తున్నా అని తెగేసి చెప్పేసింది. మనసు మనిషి ఆధీనంలో ఉండే మాటైతే ఎంతో బాగుంటుంది అని నిట్టూర్చాడు సత్యం. రేపు పెళ్ళనగా విజయనగరం పెళ్లికి బయలుదేరారు. బస్సెక్కి తర్వాత ఆటో ఎక్కి కొంత దూరం కాలినడకన నడిచి చివరికి పెళ్ళింటికి చేరుకున్నారు. అసలే చలికాలం. ముసుగులు కప్పుకుని కూర్చున్న వాళ్ళందర్నీ ముందు గుర్తుపట్టలేదు శ్రీశైలం. అప్పటికే వచ్చిన బంధువులు ఒక్కొక్కరిగా లేచొచ్చి చూశారు. ఒరే సత్యం, నువ్వా? అక్కడే నిలబడిపోయావే, రారా లోపలికి అంటూ సత్యం పెదనాన్న పెద్ద కొడుకు సత్యాన్ని లోపలికి తీసుకెళ్లాడు. పెళ్లికూతురు కూడా పెదనాన్న వచ్చావా అంటూ ఆప్యాయంగా పలకరించింది. శ్రీశైలం అన్నగారి దగ్గరికొచ్చి మౌనంగా నిలబడ్డాడు. ఏరా బాగున్నావా? కూతురు పెళ్లి చేస్తున్నావు, బాగుందిరా అన్నాడు సత్యం తమ్ముడు భుజం మీద చేత్తో తడుతూ. శ్రీశైలం అమాంతం అన్నగారిని కౌగిలించుకుని, అన్నయ్య నువ్వు రావడంతో నాకు కొండంత బలం వచ్చింది అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ. రాకుండా ఎలా ఉంటాన్రా, సత్యం గొంతు మూగబోయింది. పెళ్ళింట్లో నవ్వులే ఉండాలి, కన్నీళ్లు కష్టాలు వదిలేయాలి. పదండి, మన మొగాళ్లకి పెరట్లో విందు ఏర్పాట్లు చేశా అన్నాడు సత్యం వేలు విడిచిన మావయ్య కొడుకు వాళ్ళని ఉత్సాహపరుస్తూ. శ్రీశైలం భార్య సుందరి వచ్చి కాత్యాయని పలకరించింది. తెల్లార్తే పెళ్లి, మీ మొగాళ్లంతా పెరట్లో పీపాలు ఖాళీ చేస్తూ కూర్చుంటే పెళ్లి పనులు ఎవరు చేస్తారు? తెల్లారి మీరు లేకపోతే ఎలా అంది సుందరి. మా అన్నయ్య వచ్చిన శుభ సందర్భంలో మా విందుకు చిందులు తోడై డబుల్ వినోదం చేసుకోవాలి అంటూ శ్రీశైలం నవ్వుతూ అన్నగారిని తనతో తీసుకెళ్లాడు. ఆడవాళ్లు నవ్వుకుంటూ పెళ్లి పనుల్లో నిమగ్నమయ్యారు. మర్నాడు శ్రీశైలం కూతురు పెళ్లి ఆనందోత్సాహాల మధ్య జరిగింది. సాయంత్రానికల్లా అప్పగింతలు చేసి అత్తవారింటికి పిల్లని పంపించారు. బంధువులంతా ఒక్కొక్కరే వెళ్ళిపోయారు.
సత్యం కూడా తమ్ముడితో, వెళ్ళొస్తాన్రా, నువ్వు సుందరి వీలు చేసుకుని హైదరాబాద్ రండి అని చెప్పాడు. అలాగే వస్తావన్నయ్యా, నువ్వు వస్తావని కల్లో కూడా అనుకోలేదు. నేను శుభలేఖ పంపకపోయినా నా మీద ప్రేమతో మీరిద్దరు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మీదట మనం ఇలాగే రాకపోకలు సాగిద్దాం అనగానే సత్యం మొహం పాలిపోయింది. సత్యం ఏదో అనేంతలో కాత్యాయని కల్పించుకుని, సరే మేం వెళ్ళొస్తామయ్యా అని భర్తను బయటికి తీసుకొచ్చింది. బస్టాండ్కెళ్ళి బస్ ఎక్కారిద్దరు. అంతా బాగానే ఉంది గాని శుభలేఖ పంపలేదంటాడేమిటి? నువ్వు మీ సుబ్బులు పిన్ని ఇంటికెళ్ళినప్పుడు నీ చేతికిచ్చి నన్ను రమ్మని చెప్పలేదు అన్నాడు సత్యం. మీ తమ్ముడు అన్నది మీకు స్వయంగా తనే వచ్చి ఇవ్వలేదని. నాకు ఇచ్చాడు గదా, గతాన్ని మర్చిపోయి చక్కగా ఉన్నారుగా మీ అన్నదమ్ములు. అదేనే రక్త సంబంధం అంటే. నువ్వు వెళ్ళొద్దన్నావనే పంతంతోనే ఏం జరుగుతుందో చూద్దామని పట్టుబట్టి మరీ వచ్చాను. జీవితానికి సరిపడా సంతోషం దక్కింది. డబ్బు ప్రస్తావన మా మధ్యలో రాకపోవడం మరింత సంతోషం. ఈ తృప్తి చాలు నాకు. ఇహ నీ సూటిపోటి మాటలు నన్నేం చేయలేవు అన్నాడు తెల్లటి మీసాన్ని దువ్వుకుంటూ. బాగుంది బడాయి అని అటు తిరిగి నవ్వుకుంది. సుబ్బులు పిన్ని ఇంటికెళ్ళినప్పుడు శుభలేఖ చూసిన కాత్యాయని వెంటనే శ్రీశైలానికి ఫోన్ చేసి, పెళ్లి కార్డులో మీ అన్నయ్య పేరు వేశావయ్యా, చాలా సంతోషం అని చెప్పినప్పుడు, మీరు అన్నయ్య రెండోదినా అని అప్పుడు చెప్పాడు. అలా ఎవరైనా పెళ్లికి పిలుస్తారా అంటే, చిన్నవాడైన శ్రీశైలానికి జ్ఞానం లేకపోయినా పెద్దదానివి నువ్వన్నా అన్నదమ్ముల్ని కలపచ్చుగా. సుందరి కూడా తన భర్త మూర్ఖత్వాన్ని మార్చలేకపోతున్నానని నాతో చెప్పి బాధపడింది. ఇక నువ్వే పూనుకోవాలి అని సుబ్బులు పిన్ని చెప్పాక తను ఆ నిర్ణయం తీసుకుంది. మంచు తెరలు తొలగిపోతేనే వెలుగు ఉనికి తెలిసేది. ఈగోలు తగ్గించుకుంటేనే బంధాల విలువ పెరిగేది. వెళ్ళబట్టే అపార్థాలు తొలగిపోయి రాజీ కుదిరింది తృప్తిగా అనుకుంది కాత్యాయని. Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక జనవరి 2025 మంచు తెరలు కథ విన్నారు. రచన శ్రీమతి గొర్తి వాణి శ్రీనివాస్. పఠనం భమిడిపాటి శరత్జ్యోత్స్న. మీ అందరికీ Kathamanjari నుంచి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.